బాలబంధు శ్రీ బి.వి. నరసింహా రావు గారి జీవన రేఖలు నాలుగవ భాగం పదమూడు ఐదు ఇరవై ఐదు. నాట్య రేఖలు చదువుకున్నాం. ఇప్పుడు సాహిత్య రేఖ గురించి, అంటే ఆయన రాసిన బాల సాహిత్యం. బాల బాలబంధు బాల సాహితీ క్షీర సింధు అని కొనియాడారు కవిరావు. కిలకిలమను పసిపాపలకు తల నెరసిన తాతయ్యలకు పూల వంతెనలు విరచించే బాల సాహితీ పుంభారత్ అని కవిమిత్రుడు కొనకళ్ళ వెంకటరత్నం గారు. చిలుక కొచ్చు మాట, కోయిల కొచ్చు పాట, నెమలి కొచ్చు ఆట, ఈ మూడు నరసింహారావు గారి కొచ్చు అని మాన్యమి మాన్యమిత్రుడు సంజీవదేవు గారు నన్ను గొప్ప చేశారు. ఇదంతా వారి సహృదయత, అభిమానం అనుకుంటాను.
హలో
చెప్పండి సార్.
సార్, మైక్రోఫోన్ తీసుకురండి, ఫ్రీగా ఉన్నారా? ఇప్పుడే రానా, తర్వాత రానా?
రేపు పొద్దున రాకూడదు
Okay sir.
అని మాన్యమిత్రుడు సంజీవదేవు గారు నన్ను గొప్ప చేశారు. ఇదంతా వారి సహృదయత, అభిమానం. నేను సృష్టించింది ఎక్కువగా బాల సాహిత్యం, పెద్దల కోసం సృష్టించింది చాలా తక్కువ. నా వృత్తి ప్రవృత్తి దానికొకటి అనుకూలించి ఈ రంగంలో కృషి చెయ్యటానికి బాగా తోడ్పడి. నాది పసిపాపల ప్రవృత్తి. నేను నిర్వహించింది ఉపాధ్యాయ వృత్తి. కళ్ళు మనసు ఉన్న ఉపాధ్యాయుడు, బాలలకై బాలుడై బోధింప పూనుకున్న ఉపాధ్యాయుడు, ఇది సాధ్యమే. మాట కంటే మా పాట, భావం పాట కంటే అక్కడ ఆట సంసిద్ధత అతనిలో ఎక్కువగా ఉండ. మళ్ళా మాట కంటే పాట, భావం పాట కంటే ఆట సంసిద్ధత అతనిలో ఎక్కువగా. అప్పుడు బాల సాహిత్య సృష్టి బహు రంజుగా సాగుతుంది. నాది బాల ప్రవృత్తి అని చెప్పా కదా, నాకు వయస్సు గుర్తుకు రాదు, అది మదిలో మెదలనే మెదల. నిజమే, అట్లాగే ఉంటా. నన్ను ముదిమి ముసురుకో. అందుకనే ఎప్పుడూ బాదర బందీలు లేకుండా బాలుడుగా ఆడుతూ హాయిగా బతకాలని.
పిల్లలంటే మాకు నాకు వల్లమాలిన ఇష్టం. వాళ్ళ అల్లరి ఆకతాయితనం నాకు అందంగా అపాయరహితంగా కనబడు. నా బాల్య జీవితం దీనికి అద్దం పడి ఆత్మానుభూతికి శిక్షణకు కారణమై. అల్లరి చేసే పిల్లలు చల్లని తొలకరి జల్లులు అని పిల్లలకి అల్లరి తెలుసు.
అది మీరు ముందుకు ఉండాలి.
పిల్లలదే మల్లెల మనసు. అల్లరి మల్లెలు కొల్లగ జల్లి ఎల్లరినీ రంజించుట తెలుసు అని. అల్లరి చేయడం అనేది పిల్లల్లో సహజ గుణం. అల్లరి పిల్లలు చేస్తే అందంగా ఉంటుంది అని ఎన్నో రీతులుగా పిల్లలను గురించి నేను రాసుకున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే పిల్లల్ని నా కొలిచే దేవుళ్ళుగా నేను భావించాను. నేను అను నేను సేవించుకున్నాను. ఇంకా పిల్లల జీవితం గేయాత్మకం, పెద్దల జీవితం గద్యాత్మకం. కనుక పిల్లల జీవితం గేయాత్మకం, పెద్దల జీవితం గద్యాత్మకం. కనుక గద్యాత్మకమైన తమ జీవితాన్ని వాళ్ళు గేయాత్మకమైన పిల్లల జీవితం కలిసి కలపోసుకొని రోజులో కొంతసేపైనా వారితో గడపగలిగి వారికి దివ్యమైన ఆనందం, శాంతి లభిస్తుందని తెలుసుకున్నాం. అంతేకాదు, బాలల భాషను మనం కొంతవరకు అనుకరించ అనుకరించగలం, కానీ బాలల భావాల్ని మాత్రం మనం అందుకోలేము అని సర్ ఆర్థర్ మీ ఆంగ్ల బాల సాహిత్య సర్వస్వం సంకలనకర్త చెప్పిన సత్యాన్ని శిరోధార్యంగా స్వీకరి పిల్లలకు పాటలవి కొల్లలుగా వ్రాస్తా, ప్రేమతో వారికవి పిలిచి వినిపిస్తా అని గట్టి శపథం చేసి ఆ బాల కవితా వ్యవసాయానికి పూను. ఈ పూనికకు పూర్వరంగం ఎంతో ఉంది. మన ప్రాచీన బాలవాంగ్మయాన్ని కొంత తెలుసుకున్న ఆంగ్ల భాషలో ఉన్న రచనలు చదివా. చింతా దీక్షితులుగా చలం వెంకట పార్వతీశ కవుల రచనలు చదివి వారు బాల సాహిత్యానికి చేసిన నిరుపమాన సేవ నేను గ్రహించా. అయినా రచనకు పూనుకోవటానికి సాహసించలేకపోయా. పాఠశాలలు పర్యవేక్షక వృత్తిలో ఉన్న ప్రాథమిక ఉపాధ్యాయులు విద్యార్థులకు బోధించే పద్ధతి నాకెందుకో నచ్చల. మరి కొంత ఉత్సాహకరమైన సాహిత్యం కావాల్సిన అవసరం ఉంది అని గుర్తించి రామచంద్రపురం తాలూకాలో పనిచేసే కాలంలో స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్లో పనిచేసే తెలుగు పండితులు కవులు అయిన ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి గారి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు పనికి వచ్చే చిన్న పాటలు రాసి పెట్టమని కోరి. శాస్త్రి గారిని నేను కాకినాడ చదువుకుంటున్నప్పటి నుంచి ఎరిగినవాడు. కృష్ణశాస్త్రి గారి దగ్గరకు వారు తరచూ వచ్చారు. నా మాట విని శాస్త్రి గారు, ఇదేమి మీకు పిల్లల పాట వ్రాసి పెట్టనా పండితుణ్ణి, పిల్లల చిత్త చిన్న పిల్లల చిత్తవృత్తులు అవసరాలు నాకేం తెలుస్తాయ్యా, కాగా అనుభవం పాటలు రాసే పాఠం తాళయుతంగా పాడగల నేర్పు ఉన్న మీకు వ్రాసి పెట్టడమా, చాలు చాలవయ్యా, తక్షణం ఆ రచనకు మీరే పూనుకోండి, మీరు ఆశించిన మేలు కలుగుతుంది అని జోస్ అని జోస్యం లాంటి ప్రోత్సాహం అందించారు హనుమత్ శాస్త్రి గారు. అది నా తొలి రచనకు ప్రేరణ. ఇంకా రాయటానికి మొదలుపెట్టా. నా తొలి గీతం ప్రశ్నలతో ప్రారంభం. యక్ష ప్రశ్నలు లక్ష ప్రశ్నలు అన్న ఈ మకుటం నేను భారతం నుండి గ్రహించలా, మహీధర వారి యక్ష ప్రశ్నలు అనే గ్రంథం నుండి తీసుకున్న మాట లబ్సుగా కుదిరి సంగీతం అవసరం లేకుండా లయగతిలో పాడ వీలుగా ఉంది. బాల సాహిత్యానికైనా భవిష్యత్తు ఇందులో రేఖామాత్రంగా కనబ పంతొమ్మిది నలభై ఎనిమిది నా తొలి రచన వెలుగు చూసిన సంవత్సరంగా పేర్కొనవచ్చు. యక్ష ప్రశ్నలు అన్న గీతం విశాలాంధ్ర పత్రికలో వచ్చి ఆ ప్రశ్నలకు వ్యాఖ్యానం కూడా అందులో వారం వారం రాశారు పత్రికా నిర్వాహకం. అందులో చివరి ప్రశ్న రెండు పక్క ఆశలందరి కుండు నెందు అన్నమందరి కొండ దెందు అనే ప్రభ. ఈ పంక్తులు నా జీవితాంతాన కూడా శాశ్వతంగా నిలిచే పంక్తుల ప్రశ్న అని ఎంవిఎల్ ఒక సభలో అన్నారు. నూజివీడు కాలేజీ లెక్చరర్ ఎంవిఎల్ తెలుసు కదా, ముత్యాల ముగ్గుకి నిర్మాతగా పేరు పడింది. ఆయన కాదు కాకపోయినా ఆయన కూతుర్ని మొన్నే మనం ఉగాది కవి సమ్మేళనంలో సత్కరించాం. ఈ ప్రశ్నకు సమాధానం సాధ్యపడుతుందా అన్నది ప్రశ్న. ఈ గీతాన్ని నేను ప్రతి ఉపన్యాసానికి ప్రారంభంలో పిల్లలను పెద్దలను ఉద్దేశించి చదవటం ఒక రివాజు. వారందరినీ తమకు తాము ప్రశ్నలు వేసుకొని వాటికి సమాధానాలు వెతుక్కొని ముందుకు సాగితే జీవితాలు శ్రేయం ప్రేయం అని నా భావం. ప్రాచీన వాంగ్మయంలో మంచి సంభారం దొరుకుతుందని నా సహాధ్యాయి మలపాక వెంకటపతి వెంకట చలపతి ముప్పై ఎనిమిదిలోనే నాకు చెప్పారు. ఎప్పుడో బాలపత్రికలో పడిన ఒక ప్రాచీన బాలగీత, అనగా అనగా ఒక కోతి, కోతికి ఉంది మూతి, మూతికి ముందు ఉంది ముక్కు, ముక్కు ముక్కు టిక్కు టిక్కు, D D D డి డి అన్ను నన్ను కట్టేసి. పిల్లల్ని ఈ పాటతో నవ్వించవచ్చు, కవ్వించవచ్చు, ఆడించవచ్చు, అలరించవచ్చు. ఎంతో టెక్నిక్ ఇందులో. దీని ప్రభావంతోనే చింత చెట్టు తొర్రలో చిలక ఉన్నది, పాత బోడి పెర్ర బుర్ర మీద పిలక ఉన్నది అని గీతం రాసి పంతొమ్మిది నలభైలో మద్రాసు రేడియోలో దీన్ని పాడ. పంతొమ్మిది యాభై ఆరులో రాజమండ్రి పుష్కరాలకు ఏర్పాటైన రష్యా ప్రదర్శనశాల టీవీలో కూడా పాడారు. ప్రధానంగా నా సాహిత్య రచనలు విద్యా ప్రబోధాత్మికంగా, విజ్ఞానయుతంగా, ఆనందకారకంగా ఉండాలన్నది నా ధ్యేయం. బాలగేయాలు పిల్లలకు ఉల్లాసం కలిగించడంతో పాటు ఆలోచనలు రేకెత్తించడం అవసరమని తలిచి పెద్దలు పిల్లల ఆలోచనలు అవసరాన్ని గుర్తించాలని తలచి పెద్దలు పిల్లల ఆలోచనని అవసరాలని గుర్తించాలన్నదే నా అభిప్రాయం. అంధంగా వాళ్ళని సంప్రదాయబద్ధం చేయటం, వాళ్ళ స్వేచ్ఛ ఆలోచనకు అరికట్టడం కూడదని నా అభిప్రాయం. చిన్న చిన్న పిల్లల్లో ఎంతలెంత సందేహాలుంటాయి, పరిశీలనగా చూస్తే తెలుసు. చలం, ఠాగూర్, రసలు బాలల విషయంలో గొప్ప కృషి చేశారు. నాకు వారు ఆదర్శం. చలం బిడ్డల శిక్షణ, ఠాగూర్ నెలవంక, రస్సెల్ బాల మనస్తత్వ పరిశీలన నన్ను ఉద్దీపింపజే. ఉదాహరణగా నా చైతన్య బాలగీతాలు ఇటు అటు, హరిశ్చంద్ర అటు నిలుస్తాయి అనుకుంటు, ఆవు హరిశ్చంద్ర అటు నిలుస్తాయి.
ముందు ముగ్గేయమని చెప్పేసి ముందు ముగ్గేయమని ఊడ్చడానికి ముగ్గేయమన్నాను నేను ఫస్ట్.
వర్డ్స్వర్త్ చెప్పినట్టు బాలుడు తండ్రికి కొన్నిటి పట్ల తండ్రిగా గోచరిస్తాడు.
తర్వాత ముగ్గేయమన్నా.
నా చైతన్య బాల గీతాలు, ఆవు హరిశ్చంద్ర రచన పెద్దల సంప్రదాయ దృష్టికి పిల్లల పెంపకానికి ఒక హెచ్చరికగా నిలుస్తాయి. ఆవు హరిశ్చంద్రలో నేను ఆవుకి హరిశ్చంద్రుడికి తారతమ్యం చూపించా. ప్రహ్లాద ఏకలవ్య ఆ బాలుల నిజస్వరూపాన్ని చిత్రి బాలల మధ్య మహాత్ముణ్ణి నిలబెట్టి చూశా. మొత్తం మీద పవిత్రమైన బాలతత్వాన్ని ప్రదర్శించే ప్రయత్నమే నేను చేసి ఎంతవరకు కృతకృత్యుడ అయ్యానో అది వేరే విషయం. దాన్ని నిర్ణయించేది విజ్ఞులు, విద్యార్థి. నేను ఎప్పుడూ పిల్లల్ని గురించే ఆలోచిస్తూ ఉంటా. వాళ్ళ అల్లరి ఆనంద చర్యల్ని అనుశీలిస్తా, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తా. నా బాల రచనలని అందుకు నిదర్శనం. నా రచనలు బాల రసాలు.
పాలబడి పాటలు, చిన్నారి లోకం, కామర బాలలోకం, పూలబాలు, ఆవు హరిశ్చంద్ర, నా కథలు, ఉత్తరాల రత్తయ్య, తిరిసెనపూలు, ప్రియదర్శి, ఋతురాణి, అమ్మఒడి, వెన్నెలబడి, మున్నీ గీత, బాల సాహిత్యం, భీమసేనుడు, చైతన్య బాలగీత, నేను ఏమనాలి ఏమవ్వాలి, బాలబంధు రైమ్స్ ఇంగ్లీష్. ఇందులో పాలబడి పాటలకు పంతొమ్మిది యాభై ఎనిమిదిలో భారతదేశ ప్రభుత్వ పారితోషికం నాకు లభించింది. బాల సాహిత్యం గురించి ఒక వివరణ ప్రపంచ తెలుగు మహాసభలు హైదరాబాదులో మొదటిసారిగా జరిగిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నా చేత రాయించి బాల సాహిత్యాన్ని గురించి ఆంగ్లంలో ఒక సమీక్షా వ్యాసం కేరళ సాహిత్య అకాడమీ వారు నా చేత రాయించి తమ సంకలన గ్రంథం కాంపారి కంపారిటివ్ ఇండియన్ లిటరేచర్లో చేర్చుకున్నారు. నేను వ్రాసిన ఇతర గ్రంథాలు పదవిపంచి, జిబ్రాన్ సూక్తులు, మాన్యశ్రీలు, భూపతిరాజు నారాయణరాజు గారి జీవిత చరిత్ర, కళ్యాణ కౌముది. కూర్చిన గ్రంథాలు తెలుగు బాలల అకాడమీ సంకలనం, మల్లెల మందారాలు, చలం అరుణాచలం లేఖలు అని చలం నాకు ఇరవై ఏడు సంవత్సరాలు వరుసగా రాసిన లేఖ, సంజీవదేవుకు చలం లేఖలు, ఇవన్నీ వెరసి ఇరవై ఆరు గ్రంథాలు ఇప్పటి. నేడు విజయవాడ నుండి వెలువడే చిరుమువ్వలు అనే బాలల విజ్ఞాన పత్రిక సంపాదకుడిగా ఉంది. ఆ పత్రిక ఒక సంవత్సరమే నడిచి ఆ పాటలకు సంగీతం నేనే కూర్చుకున్నా. రేడియోలో ప్రసారమైన వాటికి కూడా నేనే సంగీతం. సంజీవదేవ్ నా పాలబడి పాటల రంగుల రాగాలు అని తొలి తెలుగు గొప్ప తొడవుగా అంటే మేకప్గా ఆయన మార్చారు. చలం పిల్లల మనస్సులో చీకటి మబ్బులు కమ్మిన ఈ పాటలు పిల్లలకు వారి నిజస్థితిని జ్ఞప్తికి తెచ్చి ఒక్కసారి ఆకాశం పూలు వెలుగుల వైపుకు కళ్ళు తిప్పేట్టు చేస్తాయని నా ఆశ అని చింతా దీక్షితులు గారు బాల సాహిత్య సృష్టి కృషి చేస్తున్న వారిలో శ్రీ రావు గారు ప్రముఖులు. అన్ని విధాలా ఈ పనికి వారు తగినవారు. సంగీత జ్ఞానం, లయ జ్ఞానం ఉండటం చేత సరళంగా గేయాలు వ్రాసి పాడగలరు. నాట్య విద్యలో ఆరితేరిన వారవటం చేత పాటల అభినయం చేర్చి మెప్పించగలరు.
వస్తుందా మేడం? పిల్లల మనస్తత్వం అవగాహనం చేసుకున్నవారు అవటంచే హృద్యంగా పిల్లలకు అర్థమయ్యే గేయాలు వ్రాయగలరు అని నన్ను పెద్దగా ఆశీర్వదించి ఆవుల గోపాలకృష్ణమూర్తి గారు తన అమెరికా పర్యటనలో నా బడి గుడి గేయాలు అక్కడున్న వారికి అందించి అలరించి నాకు ఖండాంతర ఖ్యాతి తెచ్చారు. కృష్ణమూర్తి గారు నాకు చావు లేదన్న. గుంటూరు శేషేంద్ర శర్మ గారు నా మనసుకెక్కిన మధుర మిత్రుడు. ఒకసారి హైదరాబాదులో వారి రాజప్రసాదంలో వారిని వారి ప్రియదర్శి ప్రియపత్ని ఇందిరా ధనరాజు గిరి గారిని దర్శి వారి కోరికను మన్నించి వారి ఇరువురికి నా బాలగేయాలు శ్రావ్యంగా భావయుక్తంగా పాడి విని శ్రీమతి ధనరాజు గిరి గారు పారవశ్యమే చెంది మిత్రుడు చెందారు. ఆ జమీందారి నా ఘనమైన సన్మానం చేసి ఆశ్చర్యంలో ముంచెత్తారు.
అంటే ఒకళ్ళు ఇద్దరు కదా తీసుకురమ్మంటే సరే అని తీసుకుని వచ్చాను.
నేను ఏమనాలి అనేది మై కో మైకోవిస్కీ అనువాదం. విశాలాంధ్ర వారి కోరికను బట్టి నేను దాన్ని అనువదించా. ఇది మాస్కోలో అచ్చయి. ప్రధానంగా నార్ల చిరంజీవిని పేర్కొనడం నా ధర్మం. నా రచనలకు ఆలంబనంగా, నా తొలి గ్రంథాల ముద్రణకు కారణంగా అతడు నన్ను పిలిచాడు. నన్ను చూసుకొని అతడు మురిశాడు. కష్టాలు మర్చిపోయి ఇతరుల బాల ప్రౌఢ గ్రంథాలకెన్నింటికి ముందు మాటలు వ్రాశారు. పత్రికల్లో వివిధ వ్యాసాలు రాశారు.
మాల దీని మీద ఏమంటారా అక్కడ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాకు విశిష్ట సభ్యత్వం, ఫెలోషిప్, బాలబంధు బిరుదు గౌరవ పురస్కారంగా ప్రదానం చేసి ముఖ్యంగా నా పిల్లల పుస్తకాలు పిల్లలకే ఉపాయనం కానుకగా ఇచ్చారు.
ఇప్పుడు ఇచ్చాను. చరణ్ వాళ్ళు తీసుకొని వచ్చారు పూలు కట్టమని. ఎంత పొట్టు పొట్టు ముట్టుకో మేము ముట్టుకో కొంచెం అలాగే అలాగే
డాక్టర్ స్వామి వీరభద్రరావు గారు గారి పిల్లలు, డాక్టర్ కె సదాశివరావు గారి పిల్లలు, డాక్టర్ పి దక్షిణామూర్తి గారి పిల్లలు కోరంకెపు, డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారి పిల్లలు, సివిఎన్ ధన్
ఈ పూలు కాసి నీళ్ళు చల్లగా వాళ్ళ ఇల్లు కాకుండా.
గుంటూరులో రవి ట్యుటోరియల్ కాలేజీ ప్రిన్సిపాల్ స్థాపకుడు ధన్ గారి పిల్లలు, రావెల సాంబశివరావు గారి పిల్లలు, నాగార్జున యూనివర్సిటీ రిజిస్ట్రార్, తర్వాత ఆయన వైస్ ఛాన్సలర్ కూడా అయ్యారు. శ్రీమతి ఎస్ఎస్ లక్ష్మీ కుమారుడు చరిత్రశేఖరుడు చరిత్ర శేషుడు రాజా. నా ఇతర కృతులు స్వీకరించిన వారిలో పెద్ద శ్రీమతి పూర్ణిమ, డాక్టర్ వాణి రంగారావు, వేగేశ్న సత్యనారాయణరాజు, డాక్టర్ సంజీవరావు సంజీవదేవ్, వేగుంట కనకరామ బ్రహ్మం గారు, ముత్యాల సుబ్బారాయుడు గారు, కొలసాని వెంకట సుబ్బయ్య గారు. పంతొమ్మిది యాభై ఆరు ఆంధ్ర ప్రభుత్వం వారు రాజమహేంద్రవరం బాల రచనా శిక్షణ అనే వర్క్షాప్ నడిపి ఆచార్యత్వం గిడుగు సీతాపతి నిర్వహించి అప్పుడు నలభై రోజులు ఆ శిక్షణ నేను పొంది బేసిక్ కళాశాలలు పెద్ద శిక్ష పెద్ద పెద్దల పునఃశిక్షణా తరగతుల్లో ఉపాధ్యాయులు ట్రైనింగ్ పాఠశాలల్లో విద్యార్థులకు నేను బాలరచనా శిక్షణ అందజేశాను. బాల రచయితలు కొందరికి మాత్రా ఛందస్సు మర్మాలు అందించి నా గేయాలకు, నాటికలకు, గేయ నాటికలకు మద్రాసు, విజయవాడ, హైదరాబాద్, విశాఖ రేడియో కేంద్రాల్లో విరివిగా ప్రచారం దొరికేది. నా పాటలు ఎన్నో రేడియో వాళ్ళు రికార్డు చేసి కొన్ని పాటలు ఈ మాసం పాటలుగా ప్రసారము చేశారు. ప్రారంభ విద్య కృష్ణాపత్రిక, విశాలాంధ్ర, ఆంధ్రజ్యోతి మొదలైన పత్రికలు నా పిల్లల పాటలు వచ్చి ఎంతో ప్రచారం కూడా జరిగింది. అన్నిటికంటే మించిన ప్రచారం నాకు నేను చేసుకుంటున్నాను. అభినయపూర్వకంగా పాడి ఆ బాలలు ఆబాల గోపాలాన్ని ఆనంద పరవశులు చేస్తూ ఆలోచింప చేస్తూ దేశంలో ఉన్న శిశు కేంద్రాలు, బాలవాడి, అంగన్వాడి కేంద్రాలు, కాన్వెంట్ విద్యాలయాలు, బాల సంఘాలు అన్నింటినీ దర్శించటం నా అలవాటు. అక్కడ బోధించే ఉపాధ్యాయులు, విద్య నేర్చే ఉపాధ్యాయులు సూచనలు ఇవ్వటం నాకు అలవాటు. కొన్ని కాన్వెంట్ దత్తత కూడా తీసుకుని మా వుయ్యూరు కూడా హై స్కూల్, జిల్లా పరిషత్ హై స్కూల్కి వచ్చి ఒకసారి ప్రసంగించాను నేనున్నాను. పిల్లలకు చిత్రలేఖనం, సంగీతం, నృత్యం అలవర్చడం సులువు మార్గాలు వలసిన వాళ్ళకి అందిస్తూ ఉంటా. వ్రాతపత్రికలు చక్కగా తయారు చేసుకోవడంలో పిల్లలకు తోడ్పడుతూ ఉంటా. ఇలా నా శేష జీవనాన్ని పిల్లల సేవకు అంకితం చేసి దినం లేను ఉల్లాసంగా ఉద్వేగంగా గడుపుతున్నక నా కుడిచే దేవుళ్ళు పసివాడు గుండె నుడిని నిందగా కొలు కొలువుండిన దేవుళ్ళు పసివాడు అంతరంగ ముకింత చింతు చేయక చేరని పంతాలకు పోయి బ్రతుకుపాడు వీడుకొచ్చు కాని చిద్విలాస చిదానంద చిన్మయ రూపులు వాళ్ళు పసివాడు. ఎంత వారైనా చింతలు బాపుకోవడానికి బాల్యంలోకి ప్రవేశించగలిగితే బాగుంటుందని అనుకోండి.
బాల్యం ఒక దివ్యత్వం, భావాలకు నవ్యత్వం ప్రతిపాదించే కాలం, పరిమళాలకు పరిమళాల వాతు. భరత కళానిధిగా నాట్యరంగంలో కంటే బాలబంధుగా బాల సాహిత్య రంగంలో నాకు ఎక్కువ ప్రచారం వచ్చిన మాట వాస్తవం, నిజం. తర్వాత ఉపన్యాస రేఖ. నేను ఒక వక్తగా రాణించగలనని ఎన్నడూ ఊహించను. ఊహించనిది నా జీవితంలో జరిగింది. శ్రీకాకుళం జిల్లా హై స్కూల్లో నా సహాధ్యాయి శ్రీపాద లక్ష్మీనారాయణ శాస్త్రి మూర్తి శాస్త్రి మూర్తి ప్రధానోపాధ్యాయుడిగా ఉండగా నేను అక్కడ పనిచేశాను. అక్కడనే మద్దులేరి నారాయణరావు అనే తెలుగు పండితుడు ఉన్నారు. అతను కూడా కవి. ఒకసారి నారాయణరావు నారాయణమూర్తితో నేను గొప్పగా ఉపన్యసిస్తానని చెప్పాను. ఆ మాట విన్న మిత్రుడు నారాయణమూర్తి, ఏమిటి చదువుకునే రోజుల్లో సిగ్గు మొగ్గగా ఉండే నరసింహారావు మహోపన్యాసకుడైనాడా, నేను నమ్మనురా అన్నా. నిజమేరా, నా కొనుక్కునే కాలంలో సిగ్గు సిగ్గుగా ఉండేవాణ్ణి. నలుగురు వినేలాగా ఎవరితో ముచ్చటించటం కూడా ఎరగని వాడు. మూల మూలగా పెను సిగ్గు విడిపోయి ధైర్యం వచ్చింది. నాదైన ఒక బాణీలో పాటల మాట ఆట మిలాయి విజృంభించి ఎక్కడైనా ఏ సందర్భంలోనైనా నిరాఘాటంగా ఉపన్యసించడం అలవాటైపోయి ఈ కళ అలవడటానికి ఎంతో సాధన చేసి ఆ చరిత్ర చెప్పాలి స్థూలంగా. వింజమూరి వారింట్లో తిరిగే నాళ్లలో పిల్లలను నేను అనసూయ సిస్టర్తో వెళ్ళి ఆ వాళ్ళ అన్న ప్రభాకర్ మాటల ఆటల పాటల పద సాధకం ప్రారంభం. అందులో ప్రధాన పాత్ర నాదే. వాళ్ళంతా నన్ను తయారించేవాడు, నన్ను మెచ్చుకుంటూ ముందుకు తోసి మురిసేవాడు. మా పదజాలం నానా భాషల సమ్మిళితం, తెలుగు, ఇంగ్లీష్, సంస్కృత భాషల కలపోత. దానికి అర్థం పర్థం అది ఇది అంటూ ఉండేది కాదు. అనసూయ, సీతా, ప్రభాకర్ నన్ను పిచ్చిగా ప్రోత్సహించేవాడు. నా చిన్నప్పుడు అలానే మా ఊళ్ళో పిల్లలు నన్ను గులిపించేవాళ్ళని చెప్పా కదా.
నవ్య సాహిత్య పరిషత్ సమావేశాల్లో నేను ఎందరెందరి కవులను పద్య పఠనాలు ఉపన్యాసాలు వినటం జరిగింది. ఆ బాణీలన్నీ అనుసరించేవారు. బాగుంది బాగుందని మిత్రుడు మరి రెండు సంగతులు అందించేవారు. మా కాలక్షేపం గద్యంలోండి పద్యంలోకి, పద్యంలోంచి ఉపన్యాసంలోకి మారేది. పరివర్తన చెంది గందరగోళంగా తయారు. ఒకసారి పక్క నుండి వేదుల సత్యనారాయణ శాస్త్రి గారు ఇదంతా విని మా దగ్గరకు వచ్చి, బాగుందర్రా మీ పద్యాల పట్టు ఉపన్యాసాల వరస, మేం కొంచెం బిడియపడి మా గుట్టు రట్టయిన శాస్త్రి గారు ఇలా స్వేచ్ఛగా సాధకం చేస్తే మీకు కవిత్వంలో ఒక శయ్య, ఉపన్యాసంలో ఒక ఊపు అలవడుతుంది అని సలహా ఇచ్చేది. ఆయన అన్నంత పని జరిగింది నా పట్ల. ఆ నా బాల రచనలో ఒక శయ్య, యతిప్రాస తాళగతి, నా ఉపన్యాసంలో ఒక ఊహించని ఊపు, రక్తి మార్గం నా కలదు. నేనప్పుడు ఇప్పుడు విశ్వనాథ గారి ఉదాత్తానుదాత్త పద్య పఠన పద్ధతి, కృష్ణశాస్త్రి గారి బొమ్మ కట్టె ఉపన్యాస వైఖరి, శ్రావ్యమైన గేయ పద్య పఠన వైఖరి, రాయప్రోలు వారి ముత్తైదు ముసలిబాణి, హనుమత్ శాస్త్రి గారి గడుసు పోకడ, శ్రీ శ్రీ ఎక్కిళ్ల తీరు అన్నీ అనుకరించగల. ఇంతెందుకు కృష్ణశాస్త్రి గారి తల్లి సీతమ్మ గారి చిన్న కోరుట్టు పెద్ద గోరుట్టు మద్దినాళ్ల అనాయిస్తి కాదు సుబ్రాయ శాస్త్రుల పదాలు ప్రయోగం బాగా అనుకరించగల, అంటే అవి ఛాందసంగా ఉండేవన్న. సీతమ్మ గారి మాటలన్నీ నేర్చుకొని చిన్న ప్రసంగం తయారు చేసుకు దానికి మంచి కితాబు ఇచ్చి తన ఇంటికి వచ్చిన కవుల సమక్షంలో శాస్త్రి గారు నన్ను అమ్మమ్మ గారి ప్రసంగం చేయాలని ఆజ్ఞాపించి నా ప్రసంగానికి కవి పొంగవులు కడుపుబ్బ నవ్వుకునేవాళ్ళు. నాకు ఆ మటుకు సరదాగా ఉండే. ఇది పెద్దలను హేళన చెయ్యటం కాదు, ఇది నా ఉపన్యాస సాధన. నేను జీవితంలో ఎందరెందరి ఉపన్యాసాలు విన్నాను, వింటున్నాను. అందులో కవులు, కళాకారులు, పండితులు, మత ప్రచారకులు, రాజకీయవేత్తలు, ఎవరి బాణి వారిది, ఎవరి రక్తి వారిది, ఏమి కీర్తి దాని. తాత సుబ్బరాయ శాస్త్రి, పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి, బంకుపల్లి మల్లయ్య శాస్త్రి గారు, చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు, దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు, ఎస్టీజీ వరదాచార్యులు గారు, తాపి ధర్మారావు గారు, కట్టమంచి రామలింగారెడ్డి, బెజవాడ రామచంద్రారెడ్డి, ఉన్నవ లక్ష్మీనారాయణ, కవిరాజు త్రిపురనేని రామస్వామి, వెంకట పార్వతీశ కవులు, ఉమర్ ఆలీషా కవులు, ఆలీషా నార్ల వెంకటేశ్వరరావు, పింగళి, కాటూరి, తల్లావజ్జల, దేవులపల్లి విశ్వనాథ, ఇంద్రగంటి, వేదుల రాయప్రోలు, మాధవరామ శర్మ, జాషువా, తుమ్మల ఏటుకూరి, కొండవీటి కరుణశ్రీ, శ్రీ శ్రీ నారాయణ బాబు, పురిపండ గారు.